Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో అయితే ఒక మంచి వీడియోని అయితే మీకు షేర్ చేస్తున్నాను. చాలామంది తప్పకుండా వెళ్ళాల్సిన టెంపుల్ అనమాట ఇది. ఎక్కడ ఉంటుంది, అలాగే మనకి ఇది వెళ్ళడానికి దారి ఎలా ఉంటుంది, అలాగే ఎన్ ఎంత సమయం పడుతుంది అనేది కూడా ఈ వీడియోలో అయితే మీకు మొత్తం పూర్తిగా చెప్తాను. ఫస్ట్ అయితే మీరు వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. అసలు ఈ టెంపుల్ పేరేంటి, ఇక్కడ నేను ఈ టెంపుల్ పేరు వచ్చేసి శ్రీ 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 హేమాచల లక్ష్మీ నృసింహస్వామి దేవస్థానం. ఇది స్వయంభుగా వెలిసారనమాట ఈ స్వామి వారు ఇక్కడ. ఇది వచ్చేసి ఎక్కడ ఉంటుంది అంటే మనకి ములుగు డిస్టిక్ మల్లు మంగపేట మండలం మల్లూరు గ్రామం అనమాట. ఈ స్వామి టెంపుల్ వచ్చేసి ఎక్కడ ఇది అంటే మనకి శ్రీ సమ్మక్క సారలమ్మ తల్లి జాతర ఉంది కదా, సో అక్కడి నుంచి మనకి ఇది కార్లో వస్తే కనుక గంట ప్రయాణం ఉంటుంది అక్కడి నుంచి. అంటే మేడారం నుంచి అనుకోండి, మేడారం నుంచి ఈ మల్లూరు గ్రామంకి ఒక గంట ప్రయాణం ఉంటుంది కార్లో వస్తే కనుక. ఇది ఇక్కడైతే చాలామంది వీకెండ్కి వస్తుంటారు, అంటే సండేస్ కానీ సండేస్ అయితే చాలామంది వస్తుంటారండి. ఇక్కడ మనకి నార్మల్గా ఇక్కడ మనకి ఈ దారి చాలామందికి అయితే తెలియ తెలిసి ఉండదు, ఎందుకంటే గూగుల్లో కొట్టేసుకుంటే మనకి డైరెక్ట్గా ఇక్కడికి మనకి దారి అనేది చూపించేస్తుంది. సో దాన్ని బట్టి మనం ఇక్కడ రీచ్ అవ్వచ్చు. అలాగే మనకి ఇక్కడ చూడండి, మొత్తం చుట్టూ కూడా అడవే ఉంటుంది ఇటు సైడు. ఇది వరంగల్ నుంచి మేడారం, వరంగల్ దాటిన తర్వాత మేడారం వరకు, అలాగే ఇటు సైడు ఈ ములుగు డిస్టిక్ ఎక్కడైతే ఉంటుందో విలేజెస్ చాలా తక్కువ అనమాట. ఇల్లులు చాలా తక్కువ తక్కువ ఉంటాయి, అక్కడక్కడ మాత్రమే ఉంటాయి. అండ్ కోతులు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడైతే మేము టెంపుల్ లోపలికి ఎంట్రన్స్ వెళ్తున్నాము. ఇక్కడ లోపల వైపు కూడా పార్కింగ్ పెట్టుకోవచ్చు. అయితే మేము కార్ బయటనే పార్కింగ్ చేసేసి మేడారం నుంచి ఇక్కడ మనకి గంట ప్రయాణం మాత్రమే ఉంటుంది. అలాగే మనకి ఈ టెంపుల్ చూడండి, ఇలా కొంచెం దూరం నడిచిన తర్వాత చుట్టూ కూడా కొండలే, అలాగే చెట్లు అడవే ఉంటుంది తప్ప మనకి ఊరు అనేది కనిపించదు ఫ్రెండ్స్ ఇక్కడ. సో ఇక్కడ మనకి కొంచెం దూరంలో కనిపిస్తుంది కదా చెట్ల మధ్యలోకించి, అదే అనమాట టెంపుల్. సో అక్కడికే ఎప్పుడు వెళ్ళేది. మనకి చూడ్డానికైతే కొంచెం కిందనే ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ అది మనకి కొంచెం స్టెప్స్ ఎక్కి పైనకి వెళ్ళాలన్నమాట. అది కొండల మా కొంచెం పైన ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇప్పుడైతే నేను స్టెప్స్ ఎక్కి లోపలికి వెళ్తున్నాను టెంపుల్ లోపలికి. చెప్పులు అక్కడ బయటనే విప్పే విడిచిపెట్టేయాలి. ఈ టెంపుల్ వచ్చేసి పొద్దున ఎయిట్కి ఎయిట్ ఎయిట్ థర్టీ మధ్యలో ఓపెన్ అయితే మనకి మధ్యాహ్నం ఒకటిన్నర ఒంటి గంట వరకు మాత్రమే ఓపెన్ ఉంటుంది. ఇక్కడ మనకి మా సా సాటర్డే, సండే, మండే ఈ త్రీ డేస్లో మాత్రమే ఎక్కువ ఇక్కడ జనాలు అనేవి వస్తుంటారు. పూజలు కూడా ఎక్కువ అవుతుంటాయి ఈ టైంలో. అలాగే మళ్ళీ మనకి ఈవినింగ్ త్రీ నుంచి two two thirty to five thirty వరకు మళ్ళీ ఈవినింగ్ ఓపెన్ చేస్తారు. మధ్యలో మళ్ళీ గుడి మూసేస్తారు కాబట్టి వెళ్ళే వాళ్ళు కొంచెం తొందరగానే వెళ్ళి వన్ లోపే వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఇప్పుడైతే లోపల ఎంటర్ అయిన తర్వాత చూడండి, ఇది చాలా పెద్ద చెట్టు అనమాట, మామిడికాయ చెట్టు. అది మనకి టెంపుల్ కట్టిన తర్వాత ఎప్పుడు చాలా సంవత్సరాలు అయింది దాదాపు, చూస్తేనే అర్థమవుతుంది. ఇక్కడ మనకి సెల్ ఫోన్స్ అవన్నీ కూడా అలో ఉండదు. సో అక్కడైతే మేము తీయలేదు. స్టార్టింగ్ ఎంట్రన్స్ దగ్గరే మనకి ఇక్కడ స్టెప్స్ ఎక్కక ముందు శ్రీ సీతారాముల స్వామి వారి ఆలయం ఉంటుంది. అది దాటిన తర్వాత ఇలా ముందుకు వస్తే మనం స్టెప్ ఈ మెట్లు ఎక్కుకుంటూ పైనకి రావాలి, చాలా పైనకి రావాలన్నమాట. గుడి అయితే చూడడానికి కిందనే అనిపిస్తుంది కానీ కొంచెం పైనే ఉంటుంది, ఇది కొంచెం గుట్ట మధ్యలో. సో ఈ స్వామివారికి శ్రీ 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 హేమాచల లక్ష్మీ నృసింహస్వామి అనే పేరు ఎలా వచ్చిందంటే, అక్కడ మనకి ఈ క్షేత్ర ఈ స్వామివారి ఆలయంలో శ్రీ పద్మ భవ ఋషి అని ఋషి ఇక్కడ తపస్సు చేయడం వలన శ్రీ శ్రీ హేమాచల లక్ష్మీ నృసింహస్వామి క్షేత్రముగా ఇక్కడ మనకి ఈ ఆలయం అనేది ఇక్కడ పేరు పొందింది. అయితే ఈ స్వామివారు ఇక్కడ ఎలా వెలిసారు, ఇక్కడ వెలువ మనకి వెలిసినట్టు ఎలా తెలిసిందంటే, అప్పుడు రెండవ శతాబ్ద కాలంలో శ్రీ దిలీప కర్ణి అనే రాజు ఉండేవారనమాట. ఆ రాజు కలలో కనిపించి స్వామివారు నేను ఈ గృహాంత ఈ ఈ దట్టమైన కారణ్య అడవిలో గృహాంతరాలలో నేను వెలిసినట్టుగా చెప్పి అక్కడ నేను ఉన్నట్టుగా ఆ స్వామివారు కలలో కనిపించి ఆ రాజుకి చెప్తారనమాట. ఆ రాజువారు ఏం చేస్తారంటే వాళ్ళకి ఉన్న సైన్యాలతో కలిసి డెబ్బై ఆరు వేల మంది సైన్యాలతో ఇక్కడ ఈ గృహాంతరాలలో వచ్చి గుణపాలతో తొవ్వగా మనకి ఆ గుణపం వచ్చి స్వామివారి నాభిలోకి గుచ్చుకుంటుంది. ఆ సమయంలో వాళ్ళ వారి దగ్గరగా ఆ నాభిలో నుంచి వచ్చే అంటే ద్రవం అని రాశారు ఇక్కడ మనకి స్థల పురాణంలో. సో బ్లడ్ రక్తం వస్తుంది కదా స్వామివారి నాభి నుంచి, ఆ ద్రవాన్ని ఆపడానికి వారి దగ్గర అప్పట్లో పసుపు కుంకుమ గంధం అవి ఉంది కదా, వాటితో ఆ గ పసుపు గంధముతో ఆ స్వామివారి నాభిని బయటికి ద్రవం అనేది రాకుండా పూసారనమాట. ఆ పూసిన పూతనే మనకి ఇప్పుడు అక్కడ స్వామివారి టెంపుల్లో ఆ ద్రవం కారుతూ ఉండగా మనకి తీసుకొచ్చి అక్కడి నుంచి వచ్చిన ఆ బొట్టునే చందనంని మనకి నుదుటి నుదుటి మీద బొట్టుగా పెడుతూ ఉంటారు. అది ఇప్పటికీ కారుతూనే ఉంటుంది. కానీ అక్కడ మనకి పువ్వులు అవన్నీ కూడా పెట్టడం వలన ఏమీ కనిపించదనమాట. సో మనకి స్వామివారు మనం మనిషిలానే మెత్తగానే ఉంటారు. తల ఒక్కటే మనకి రాయితో గట్టిగా ఉంటుంది. స్వామివారి విగ్రహం ఎత్తు వచ్చేసి మనకి తొమ్మిది నుంచి పది అడుగులు ఉంటుంది అనుకో అంటారు. అయితే మనకి స్వా పూజారులకి పూజ చేయడానికి వీలుగా ఉండ కుదరకపో అంటే కొంచెం ఇబ్బందిగా ఉండటం వలన కింద నాలుగు అడుగులు వచ్చేసి దిమ్మ కట్టేయడం వలన మనకి పైన స్వామివారికి పువ్వులతోని అవన్నీ కూడా అలంకరించి స్వామివారికి పూజలు అనేవి చేస్తూ ఉంటారు. సో ఇక్కడ మాకైతే దర్శనం అయిపోయింది. ఇక్కడ మనకి ఈ స్వామివారు ఎలా వెలిసారు స్వయంభుగా, అలాగే మనకి స్థల పురాణంలో మొత్తం ఇలా రాసి పెట్టారు. స్వామివారికి ఇద్దరు భార్యలు ఉంటారు, చెంచులక్ష్మి, ఆదిలక్ష్మి. ఆ ఇద్దరు అమ్మవార్లను కూడా స్వామివారి పక్కన ఇరువైపులా కూడా ప్రతిష్ఠించడం అయితే జరిగింది. అయితే ఇక్కడ స్వామివారి నాభి నుంచి ఆ దార అనేది ద్రవం అనేది వస్తుంది కదా, అది మనకి ద్రవం అనేది కనిపించదు. ఆ పువ్వులలో మనకి ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడ వెళ్తుంది అనేది కూడా ఏమీ కనిపించదు. అది మనకి నాభి దార మొత్తం ఈ చెట్ల, ఈ అడవిలో ఉండే చాలా చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్ల వేర్లలో నుంచి మనకి ఒక దారలాగా చింతామణి దార అనేది కింద ఒకటి ఉంటుంది. అంటే స్వామివారిని టెంపుల్ నుంచి కొంచెం కిందికి వెళ్ళాలన్నమాట ఆ దార దగ్గరికి. సో అక్కడికి వెళ్తే మనకి ఆ దార అనేది మనకి తాగడానికి నీళ్ళులాగా వస్తూ ఉంటుందన్నమాట. సో మనకి టెంపుల్ అంతా కూడా ఈ విధంగా మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఉంటుంది. దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, ఇది మనకి పుష్కరిణి ఉంటుంది. అలాగే మనకి వేరే టెంపుల్స్ కూడా ఉంటాయి. అయితే మనకి నార్మల్ డేస్లో అయితే ఇక్కడ మనకి పొద్దున ఎయిట్ థర్టీ టు ఒకటి లోపే మనకి ఇక్కడ దర్శనం అనేది ఉంటుంది. ఇక సా శనివారం, ఆదివారం, సోమవారం ఈ మూడు రోజుల్లో ఒకటిన్నర వరకు అయితే ఇక్కడ దర్శనము, అలాగే అభిషేకం కూడా చేయించుకోవచ్చు వచ్చి. సో ఇక్కడ మనకి రాశారనమాట, అది కరెక్ట్గా మనకి ఈ టెంపుల్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఓపెన్ ఉంటుంది అనేది. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. అలాగే మనకి ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతుంది ప్రతిరోజు కూడా. ఇక్కడ ఈ ఈ రేకుల షెడ్ ఉంది కదా, ఇక్కడ మనకి భోజనం అయితే పెడుతుంటారు ప్రతిరోజు. అలాగే దీని పక్కన నుంచి మనకి చింతామణి దార దగ్గరికి దార అయితే ఉంటుంది. అక్కడనే మనకి ఆంజనేయ స్వామి జల జలం టెంపుల్ కూడా ఉంటుంది. అక్కడ మనకి వెళ్తున్నాము ఇక్కడ. అయితే మేము కొంచెం లంచ్ చేసి వెళ్దామని ఫస్ట్ వచ్చి స్వామివారిని దర్శనం చేసుకున్నాక లంచ్ చేయడానికి అయితే వచ్చాము. ఇక్కడ మనకి అమ్మవారు ఉన్నారు కదా, ఈ అమ్మవారి పేరు వచ్చేసి దైత్య అమ్మవారు ఏదో చెప్పారు. అది నేను కరెక్ట్గానే అనుకుంటున్నాను, నాకు కూడా సరిగా గుర్తులేదు పేరు. సో అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి, ఈ టెంపుల్ ముందు నుంచి మళ్ళీ ఇప్పుడు నిత్యాన్నదానం చెప్పాను కదా, అక్కడి నుంచే మనం ముందుకు వెళ్ళాలన్నమాట. ఇదైతే మనకి రీసెంట్గా అంటే ఇప్పుడు ఇది రోడ్డు వచ్చేసి ఈ మధ్యనే వేశారు. అంతకుముందు వచ్చిన వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇక్కడ మనకి మొత్తం మట్టి రోడ్డే ఉండే అనమాట, ఇది రోడ్డు లేకపోయేది. సో చుట్టూ కూడా చెట్లే ఉంటాయి మనకి, అడవి మధ్యలో నుంచి ఇలా దారి ఉంటుంది, చాలా చల్లగా ఉంటుంది. అలాగే చుట్టూ కూడా చాలా కోతులు అయితే ఉంటాయి. ఇది వచ్చేసి మనకి దక్షిణ తీరాన అలాగే మనకి గోదావరి నది తీరాన ఉంటుంది. మనకి ఇది ఈ స్వామివారిని దర్శనం చేసుకుని వస్తుండగా మనకి గోదావరి నది ఆనకట్ట ఉంటుంది కదా, అది కనిపిస్తుంది అనమాట. సో దాని తీరాన ఈ స్వామివారు అనేది వెల వెల స్వయంభుగా వెలిసారు. అలాగే మనకి ఆ స్వామివారి నాభి నుంచి కారుతూ వచ్చే ద్రవ్యమే ఇప్పుడు మనం వెళ్ళే ఈ చింతామణి ధార అనమాట. ఆ దానిని అక్క ధార అలాగే చెల్లె ధార అని కూడా రెండు దా రెండు దారాలు అనేవి సపరేట్గా వస్తాయి. ఎప్పుడైతే మనం వెళ్ళేది వచ్చేసి చింతామణి అంటే అక్క దార అని పిలుస్తుంటారు. చెల్లె దార వచ్చేసి కిందికి ఇంకా కింద డౌన్లోకి వెళ్ళాలి. అయితే అక్కడ వెళ్ళడానికి దారి లేదని చెప్పేసి క్లోజ్ చేశారు. సో అది అక్కడ మనకి చూ నేను ఒక దగ్గర అయితే చూపిస్తాను అది ఎక్కడ ఉంటుందనేది. సో ఇక్కడైతే మేము లోపలికి నడుచుకుంటూ వెళ్ళాము. మనకి ఎక్కువ దూరం ఉండదు, ఒక ఫైవ్ మినిట్స్ మాత్రమే పడుతుంది ఆ స్వామివారి టెంపుల్ దగ్గర నుంచి. అలాగే మనకి ఇక్కడ ఈ చింతామణి దార దగ్గర జలాంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. స్వామివారి విగ్రహం లోపల ఉంటుంది. ఇక్కడ దర్శనం అయితే చేసుకుని ఇక్కడ ఈ చి చింతామణి దారనైతే ఇక్కడ చూసారు కదా, స్వామివారి దగ్గర నుంచి వస్తుంది. ఇక్కడ ఇది చెట్టు చూసారా, ఇక్కడ మనకి పంచముఖ చెట్టు అని పేరు పెట్టారు. ఎందుకంటే అక్కడ ఐదు చెట్లన్నీ కలిసి కలిసి ఒకే చోట ఉన్నాయి అని అర్థం. సో అవేంటో కూడా తెలీదు, కానీ ఒకే చోట ఉన్నాయని రాశారు అక్కడ పేరైతే. సో ఇక్కడ ఇదే అనమాట చింతామణి దార. ఇది స్వామివారి నాభి నుంచి వస్తుంది. ఇఫ్ ఈ నీళ్ళు అయితే మనకి చాలా ప్యూర్ అనమాట. ఎట్లా అంటే మనకి ఫిల్టర్ నీళ్ళు కూడా పనికిరావు, అంత తీయగా ఉంటాయి. కొన్ని నీళ్ళు ఇలా కిందికి వస్తాయి. అలాగే మనకి ఇక్కడ కొన్ని నీళ్ళు అయితే ఇలా మనకి ఇక్కడ కొంచెం ట్యాంక్ లాగా కట్టారు కదా, అందులో కూడా వెళ్తాయి. సో ఇది మనకి చెట్ల వేర్ల నుంచి కొండల మధ్యల నుంచి ఇవి మనం చూడ్డానికి కూడా అంటే ఎక్కడి నుంచి వస్తుందో కూడా మనం కనుక్కోలేము. కానీ ఇక్కడికైతే మనకి నా వాటర్ అయితే కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి స్వామివారి ఈ నాభి నుంచి. ఎండాకాలం కానీ వానాకాలం కానీ ఏది ఉన్నా సరే మనకి ఈ వాటర్ అయితే కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. ఇందులో మనకి చెట్ల వేర్ల నుంచి అంటే అనేక చెట్ల వేర్లలో అనేక ఔషధ గుణాలు ఉంటాయి కదా. సో అవన్నీ కూడా ఆ వాటర్ ద్వారా కలిసి మనకి ఈ నీళ్ళలో కలిసి మనకి అనేక రోగాలు, సంతానం లేని వారికి సంతానం కలగడం, అలాగే అనేక రోగాలు నివారణ అవ్వడం, చర్మ వ్యాధులు తగ్గిపోవడం, ఇంకా అనేక సమస్యలు ఉన్న వారందరూ కూడా ఇక్కడ వచ్చి ఈ నీళ్ళని తాగడం వలన వాళ్ళకి ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే పాపాలన్నీ కూడా తొలగిపోతాయని భక్తుల యొక్క విశ్వాసం, నమ్మకం. అలాగే ఇక్కడ మీరు స్నానం చేయాలనుకుంటే స్నానం కూడా పక్కనే బాత్రూమ్స్ ఉంటాయి, అక్కడ వెళ్ళి కూడా చేసుకోవచ్చు. అలాగే మనకి ఇక్కడ కాలు చేతులు కడుక్కొని ఇక్కడ వాటర్ అయితే మేము నింపేసుకున్నాము బాటిల్స్లలో. ఒక five K five litres bottle కూడా తెచ్చుకున్నాము, అందులో కూడా నింపుకొని ఇంటికైతే తీసుకొచ్చాము. వాటర్ అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అలాగే తప్పకుండా ఈ స్వామివారిని దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. అక్కడ మనకి ఏమైనా కోరిన కోరికలన్నీ కూడా జరిగిపోతే ఇక్కడ మనకి ఒక చెట్టు అడ్డం పెట్టారు కదా, అక్కడి నుంచి మనకి కింద చింతామణి దారకి అంటే చెల్ల దారకి దారి అనమాట. అది కింద వెళ్ళలేక అక్కడ వెళ్ళడానికి దారి లేక క్లోజ్ చేశారు. ఈ స్వామివారిని దర్శనం చేసుకున్నాక నెక్స్ట్ రామప్ప టెంపుల్కి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ నేను స్థల పురాణంలో చదివిన తర్వాత కొన్ని విషయాలు మాత్రమే ఈ వీడియోలో చెప్పడం అయితే జరిగింది. నేను స్థల పురాణంలో ఉన్నవన్నీ కూడా పూర్తిగా చెప్పలేదు, ఎందుకంటే వీడియో లాంగ్ అవుతుంది కాబట్టి నేను చెప్పలేదు. మీరు వీడియోలో ఒకసారి అయితే చదవండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Bye.